మేషరాశి వారికి జనవరి నెల ఇరవై ఐదవ తేదీన ఈ పేరు గల స్త్రీ కారణంగా ఊహించని మార్పులు. గత జన్మలో చేసుకున్న పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, జనవరి నెల ఇరవై ఐదవ తేదీన వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఏ స్త్రీ కారణంగా వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే అసలు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు చూస్తారు. ఆ స్త్రీ కారణంగా మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. మేషరాశి వారికి ఈ సమయంలో ఇంగ్లీష్ అక్షరం పి అనే అక్షరం తెలుగు అక్షరం పాతో మొదలయ్యే పేరుగల స్త్రీ కారణంగా మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీకు ఆశించిన ఫలితం అయితే మీకు ఈ సమయంలో దక్కనుంది. కాలాన్ని మంచి పనుల కోసం వినియోగించండి. ఆర్థికంగా అనుకూలమైన సమయం కనిపిస్తుంది. ఇష్ట దైవస్థుతి మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఇబ్బందులను అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు లభిస్తాయి. వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మీకు ఈ వారాంతం శుభం చేకూరుతుంది. శ్రీ లక్ష్మీదేవి నామస్మరణ మీకు చాలా శుభప్రదమైన మార్పులు కూడా మీకు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారి జీవితం అయితే ఈ సమయంలో మునుపెన్నడు కూడా మీరెవ్వరూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన ఫలితాలు కూడా వస్తాయి. మేషరాశి వారు అనగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగేదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సైతం సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరిగిపోతుంటుంది. ఒక్కొక్కసారి వీరి పతనము కూడా దారితీయవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం అయితే ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం కూడా చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. వీరు ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో చక్కటి ఫలితాలు కూడా చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఈ మేషరాశి వారికి వ్యాపారంలో అపారమైన విజయాన్ని అయితే పొందబోతూ ఉన్నారు. మీరు వేచి ఉండండి. ఈ సంవత్సరం ద్రవ్య ప్రయోజనాలను పొందుతుంది మరియు ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. సంవత్సరం విద్యార్థులకు అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుందండి. తమ కలలను నెరవేర్చుకోగలుగుతారు. వారు మీ యొక్క లక్ష్యాలు మరియు ఆశయాల వైపు ప్రేరేపించబడతారు. అక్టోబరు నెల రెండు వేల ఇరవై ఐదు బృహస్పతి నాలుగు ఇంటిలో సంచరించడం చేత మీకు కష్టమైన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సంవత్సరం ఆర్థిక విజయం, అపారమైన సంపద మరియు శక్తితో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చడం కూడా చూడవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం చక్కగా అనుకూలత అనేది ఉంటుంది. మేషరాశి వార్షిక ఫలం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీరు ఆర్థికంగా కూడా చాలా బలంగా ఉంటారు. మీరు చాలా డబ్బు ఆదా చేస్తారు. ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ మనసు ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉంటుంది. మీరు మనసులో పవిత్రమైన మరియు సానుకూలమైన ఆలోచనలు అనేవి వస్తాయి. స్త్రీలతో సయోధ్యకు ఈ సంవత్సరం చాలా మంచి చేస్తుందండి. ఈ సంవత్సరం మీకు మీ యొక్క సోదరుడి మద్దతు కూడా ఈ సమయంలో లభిస్తుంది. శని పన్నెండవ ఇంటి గుండా సంచరించడం చేత చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సంవత్సరం మీరు కొత్త ఆదాయ వనరులు కూడా ప్రారంభించే అవకాశాలు కూడా బేషుగ్గా ఈ ఏడాదిలో అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలుగా ఉంటాయి. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా వీరు ఆలోచన చేయరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంత త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు ప్రేమ అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలుగుతాయి. ఈ మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులుగా ఉంటారు. ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. మేషరాశి వారి కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం మాత్రం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు ప్రవర్తిస్తూ ఉంటారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత కూడా ఈ రాశి వారు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము, అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు ఇటువంటి రోగాలు రావచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తూ ఉంటారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపట్టని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అనుకునేది సాధించేదాకా కూడా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు. చూశారు కదండి, ఈ మేషరాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.